ముంబై హడావిడి వీధుల నుండి ప్రశాంతమైన హిమాలయాల వరకు భారతదేశం ఎల్లప్పుడూ నూతన ఆవిష్కరణలు మరియు జ్ఞాన సంపదకు నిలయంగా ఉంది. శతాబ్దాలుగా ఇది నాగరికతకు పురిటిగడ్డగా ఉంది, ప్రపంచానికి అద్భుతమైన ఆవిష్కరణలు మరియు ఆలోచనలను అందించింది. ఈ ఉత్తేజకరమైన అన్వేషణలో భారతదేశం ప్రపంచానికి అందించిన 7 అద్భుతమైన గొప్ప బహుమతులను తెలుసుకుందాం. ఈ గొప్ప విషయాల వెనుక ఉన్న ఆసక్తికరమైన కథలను గురించి తెలుసుకుని, ప్రాచీన మరియు ఆధునిక భారతదేశ నైపుణ్యం మరియు ప్రతిభను చూసి ఆశ్చర్యపోవడానికి సిద్ధంగా ఉండండి. మన ప్రయాణాన్ని యోగాతో ప్రారంభిద్దాం. ఇది కాలాన్ని మరియు సరిహద్దులను అధిగమించిన ఒక ప్రాచీన అభ్యాసం. వేల సంవత్సరాల క్రితం హిమాలయాలలో ఋషులు ధ్యానం చేస్తూ శారీరక మరియు మానసిక శ్రేయస్సు యొక్క రహస్యాలను కనుక్కున్నారు. అక్కడే Yoga పుట్టింది. మనస్సు, శరీరం మరియు ఆత్మల మధ్య ఐక్యత అనే తత్వాన్ని కలిగి ఉన్న Yoga కేవలం భంగిమలు మాత్రమే కాదు, ఇది ఒక జీవన విధానం. పురాతన గ్రంథాల నుండి ఆధునిక స్టూడియోల వరకు Yoga అభ్యాసం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది, లక్షలాది మంది జీవితాలను మార్చివేసింది. నేడు అన్ని రకాల నేపథ్యాల వ్యక్తులు యోగాను ఆచరిస్తున్నారు, ఎందుకంటే ఇది ఫ్లెక్సిబిలిటీ మరియు బలాన్ని పెంచడం నుండి ఒత్తిడి మరియు ఆందోళనను
తగ్గించడం వరకు అనేక
ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది సమగ్ర శ్రేయస్సు యొక్క భారతదేశం యొక్క శాశ్వత వారసత్వానికి నిదర్శనం. జగదీష్ చంద్రబోస్ ఒక దూరదృష్టి గల మేధావి. ఇప్పుడు 19వ శతాబ్దం చివరకు వేగంగా ముందుకు వెళ్దాం. అక్కడ ఒక తెలివైన భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ కొన్ని అద్భుతమైన ఆవిష్కరణలు చేశారు. వైర్లెస్ కమ్యూనికేషన్ లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. స్మార్ట్ఫోన్లు లేవు, వైఫై లేదు, బ్లూటూత్ లేదు. ఊహించడం కష్టం, సరియైనదా? కానీ ఈ వైర్లెస్ విప్లవానికి పునాది వేసింది బోస్ మిల్లీమీటర్ రేడియో తరంగాలతో చేసిన ప్రయోగాలే. తరచుగా విస్మరించబడిన అతని పని ఆ కాలానికి చాలా ముందంజలో ఉంది. ఈ కనిపించని తరంగాలు సంకేతాలను పంపగలవని అతను నిరూపించాడు. ఈ రోజు మనం సులభంగా ఉపయోగించే సాంకేతికతకు మార్గం సుగమం చేశాడు. బోస్ కథ విజ్ఞాన శాస్త్రం మరియు సాంకేతికత రంగంలో భారతదేశం యొక్క సహకారానికి గుర్తు చేస్తుంది. మన తదుపరి గమ్యం మన ఆధునిక డిజిటల్ యుగం యొక్క వెన్నెముక అయిన ఫైబర్ ఆప్టిక్స్ ప్రపంచానికి మనల్ని తీసుకెళ్తుంది. తరచుగా ఫైబర్ ఆప్టిక్స్ పితామహుడిగా పేరు పొందిన దార్శనిక భౌతిక శాస్త్రవేత్త నరేందర్ సింగ్ కపానీ గురించి తెలుసుకుందాం. సమాచారం కాంతి వేగంతో ప్రయాణించే ప్రపంచాన్ని ఊహించుకోండి. అక్కడ భారీ మొత్తంలో డేటాను ఖండాల అంతటా తక్షణమే పంపవచ్చు. అదే ఫైబర్ ఆప్టిక్స్ యొక్క శక్తి మరియు దానిని వాస్తవికతగా మార్చినది కపానీ యొక్క అద్భుతమైన పని.
వంగిన గాజు ఫైబర్ల ద్వారా కాంతి ప్రసారాన్ని అతను ప్రదర్శించాడు. ఇది టెలికమ్యూనికేషన్లలో ఒక విప్లవాన్ని తీసుకువచ్చింది మరియు ఈ రోజు మనకు తెలిసినట్లుగా ఇంటర్నెట్కు మార్గం సుగమం చేసింది. కపానీ కథ మానవ చాతుర్యానికి మరియు ప్రపంచ పురోగతిపై భారతీయ మనస్సుల ప్రభావానికి నిదర్శనం. Science ప్రపంచం నుండి కాస్త విరామం తీసుకుని చదరంగం అనే ప్రాచీన భారతీయ ఆటతో వ్యూహం మరియు తెలివితేటల ప్రపంచంలోకి ప్రవేశిద్దాం. యుద్ధ భూమిని, రాజులు, రాణులు, గుర్రాలు మరియు బంటువులను చతురత మరియు వ్యూహం యొక్క ఆటలో పాల్గొంటున్నట్లు ఊహించుకోండి. అదే చదరంగం యొక్క సారాంశం, శతాబ్దాలుగా మనస్సులను ఆకర్షించిన ఆట. ఈ ప్రాచీన ఆట సిల్క్ రోడ్డు వెంట ప్రయాణించింది, కాలక్రమేణా పరిణామం చెందింది మరియు చివరికి ఈ రోజు మనం ఇష్టపడే చదరంగం ఆటగా రూపాంతరం చెందింది. చదరంగం వారసత్వం, వ్యూహాత్మక ఆలోచన భారతదేశం యొక్క గొప్ప చరిత్రకు మరియు ఆటల ప్రపంచానికి దాని శాశ్వత సహకారానికి నిదర్శనం. అజయ్ భట్ డిజిటల్ ప్రపంచాన్ని అనుసంధానిస్తోంది. మనం ప్రతిరోజూ రెండుసార్లు ఆలోచించకుండానే ఉపయోగించే సాంకేతికత యొక్క ముఖ్యమైన భాగం వైపు మన దృష్టిని తిప్పుదాం, USB port. ఈ సరళమైన, విప్లవాత్మకమైన ఆవిష్కరణకు మనం అజయ్ భట్కు కృతజ్ఞతలు తెలిపి ఉండాలి. ప్రతి పరికరానికి వేర్వేరు కేబుళ్లతో నిండిపోయిన ప్రపంచాన్ని, ప్లగ్ అండ్ ప్లే కనెక్టివిటీ యొక్క సౌలభ్యం లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. మేము పరికరాలను కనెక్ట్ చేసే మరియు డేటాను బదిలీ చేసే విధానాన్ని సరళీకరించిన ఒక అద్భుతమైన ఆవిష్కరణ అయిన USB, universal serial bus ప్రమాణాన్ని అభివృద్ధి చేసిన బృందానికి అతను నాయకత్వం వహించాడు. మన ఆధునిక డిజిటల్ అనుభవాన్ని రూపొందించడంలో భారతీయ మనస్సుల ప్రభావాన్ని భట్ కథ హైలైట్ చేస్తుంది. సింధులోయ నాగరికత యొక్క పరిశుభ్రత. మన ప్రయాణం మనల్ని ప్రపంచంలోని పురాతన నగర నాగరికతలలో ఒకటైన సింధులోయ నాగరికతకు తిరిగి తీసుకువెళుతుంది. ఇక్కడ మోహెంజో దారో మరియు హరప్పా శిథిలాల మధ్య పురావస్తు శాస్త్రవేత్తలు 4000 సంవత్సరాల క్రితం నాటి ఫ్లష్ టాయిలెట్ల ఆధారాలను కనుగొన్నారు. ఈ నాగరికత పరిశుభ్రత మరియు పట్టణ ప్రణాళికకు ఎంత ప్రాముఖ్యతనిచ్చిందో తెలియజేస్తుంది. సింధులోయ నాగరికత యొక్క అధునాతన పారిశుద్ధ్య పద్ధతులు వారి కాలానికి చాలా ముందంజలో ఉన్నాయి మరియు వారి చాతుర్యం మరియు నైపుణ్యానికి నిదర్శనంగా పనిచేస్తాయి. పురాతన సంప్రదాయం నుండి ప్రపంచవ్యాప్తంగా మన చివరి గమ్యస్థానం మనల్ని షాంపూ చరిత్ర ద్వారా ఒక సువాసనాయుక్తమైన ప్రయాణంలోకి తీసుకువెళుతుంది. నమ్మండి బాగుంది, షాంపూ భావన శతాబ్దాల క్రితం భారతదేశంలో ఉద్భవించింది. అందమైన సీసాలు మరియు రసాయన మిశ్రమాలను మర్చిపోండి. పురాతన భారతీయులు తమ జుట్టును శుభ్రపరచడానికి మరియు పోషించడానికి మూలికలు, పువ్వులు మరియు పండ్లు వంటి సహజ పదార్థాలను ఉపయోగించారు.
కాబట్టి మీరు తదుపరిసారి మీ జుట్టును తుడుచుకున్నప్పుడు ఈ రోజువారీ అవసరం యొక్క పురాతన భారతీయ మూలాలను గుర్తుంచుకోండి. Yoga మరియు Ayurveda వంటి పురాతన పద్ధతుల నుండి విజ్ఞాన శాస్త్రం మరియు సాంకేతికతలలో అత్యాధునిక ఆవిష్కరణల వరకు భారతదేశం తన బహుమతులతో ప్రపంచాన్ని నిరంతరం సుసంపన్నం చేస్తోంది. దాని శక్తివంతమైన సంస్కృతి, వ్యవస్థాపక స్ఫూర్తి మరియు జ్ఞానం కోసం నిరంతర అన్వేషణతో భారతదేశం మన చుట్టూ ఉన్న ప్రపంచానికి స్ఫూర్తినిస్తూనే ఉంది మరియు దానిని రూపొందిస్తోంది.